Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. చూసేయండి ఫ్రెండ్స్, మన రెడీమేడ్కి వేలు వేలు పెట్టి డ్రెస్సెస్ తెస్తాం కదండి. మన పిల్లలు వచ్చేసి చిన్నగా సన్నగా బక్కగా ఉన్నప్పుడు ఇది మొత్తం మనకు ఎక్కువ పెద్దగా అవుతుంది కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే ఇలా చూడండి, వీటిలోంచి మనము డోరీ ఎక్కేయాలండి. ఎక్కించి చూసి నీట్గా ఇలా పట్టుకొని చూసేయండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది కదా. మనం డోరీ మొత్తం దీనిలోంచి తీసేసుకున్నాం అనమాట. ఈజీగా కనిపించేస్తుంది కదండి మీకు. దీన్ని సెంటర్ చేసుకోవాలండి, మళ్ళీ ఇటు అటు కాదు, ఇది లెక్క మీద చూసుకొని సెంటర్ చేసుకొని దీంట్లోకి ఎక్కేసి చిన్నగా ఇవి పెట్టాము చూడండి, ఎంత నీట్గా చక్కగా ఉన్నాయో, బుడ్డి బుడ్డిగా నాకైతే చాలా ముద్దు వస్తున్నాయి. దీన్ని ఇలా లాగేసుకోవడమే అండి. అంటే నెక్కు వెడల్పోయి చెస్ట్ కనిపిస్తుంది కాబట్టి మనం దగ్గరికి లాక్కోవాలి కాబట్టి ఏది చేసినా నీట్గా ఉండదు. ఇదేసి ఇలా దగ్గరికి చేసుకొని ఒక్క ఇట్లా మనం ముడి వేసామనుకోండి, ఎంత చక్కగా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా ఎప్పుడైనా రెడీమేడ్ డ్రెస్సెస్ కొన్నప్పుడు ఏం చేయాలా అని ఆలోచించకుండా వీడియో చూస్తే మీరు కూడా ఆల్టరేషన్ చేసుకోగలుగుతారు అనే ఉద్దేశంతో మనం వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీ కొరకు చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తారు అనే ఉద్దేశంతో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఒక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే, నచ్చకపోతే అక్కర్లేదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఇలాంటివి ఏమైనా ఐడియా రాకపోయినా మా అడ్రస్ వచ్చేసి హిమాలయ రెస్టారెంట్, కల్వకుర్తి రోడ్, Jadcherla అండి. న్యూ బచ్పన్ స్కూల్ ఉంటుంది, అక్కడే ఉంటుంది. ఇక్కడికి వచ్చేలా చేయించుకోండి. లేదు ఐడియా చూసి వీడియో ఒకటికి 4 సార్లు చూసి దూరంగా ఉన్న వాళ్ళు, టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఉంటే మీరైనా చేసుకుంటారనే ఉద్దేశంతో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసేయండి ఎలా ఉందో. Please like, share, subscribe and support friends. నమస్తే, thank you.